హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ సంధ్యా శ్రీనివాస్ జక్కుల 3977 చూస్తున్నారు కదా. ఇవాళ మటన్ స్పెషల్ అండి. మా ఇంట్లో మటన్ 1 కేజీ వరకు తీసుకొని నేను ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కొని ఇలా కుక్కర్లోకి తీసుకున్నానండి. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇవి మటన్ అనేది 1 కేజీ తీసుకున్నానండి నేను. ఈ కేజీ మటన్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఉడికించాలి కాబట్టి ఒక 1 గ్లాసు నేను వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకున్నానండి. ఎందుకు అంటే నీచు వాసన అనేది రాకుండా ఉండడానికి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 1 స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇప్పుడు మన ముక్కలకి చక్కగా పట్టడానికి అలాగే తొందరగా ఉడికించుకోవడానికి కూడా సాల్ట్ వేసుకోవాలండి మనం కుక్కర్లో. సో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం, పసుపు ఉప్పు యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఇలా పొయ్యి మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత మటన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఈలోపు రెడీ చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఉడికిపోయింది మన మటన్ అనేది. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అలా స్మూత్గా ఉడికించుకుంటేనే చాలా డైజెషన్ అవుతుందండి, ఎందుకంటే కొవ్వు పదార్థాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మటన్లో ఈజీగా మెల్ట్ అవుతుంది, అలాగే డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. మామూలుగా వండుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది, కాకపోతే నేను ఎప్పుడు కుక్కర్లోనే వేస్తానండి, ఎందుకంటే మనం వాడుకునేవి చాలా జాగ్రత్తగా తినాలి కాబట్టి నేను ఇలా ఉడికించుకొని తింటానండి, తొందరగా మెల్ట్ అవ్వటానికి. మటన్ అనేది చాలా టైం పడుతుంది మనకి డైజెషన్ అవ్వడానికి, అందుకే నేను ఇలా కుక్కర్లో ఉడికించే తీసుకుంటాను ఎప్పుడు కూడా. ఇలా కూడా టేస్టీగా వండుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు మనం మటన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాం ఒకసారి. చూడండి, ఫస్ట్ ఆనియన్స్, తర్వాత జింజర్ పేస్ట్, ధనియాల పౌడర్, టొమాటోస్, కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఒక రెమ్మ తీసుకున్నానండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాము. వీటన్నిటితో మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని తర్వాత ప్యాన్ పెట్టేసుకుందాం. ఎప్పట్లాగానే 3 స్పూన్స్ అన్ని కర్రీస్లోకి వేసుకుంటున్నాం కాబట్టి ఇవి నీచు ఎక్కువ కాబట్టి తొందరగా చక్కగా మెల్ట్ అవ్వటానికి ఒక 5 స్పూన్స్ వరకు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ వేసేసుకున్నానండి. కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత అది ఒక చిట్పట్ అనేలోపు ఆనియన్స్ కూడా నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఎక్కువ ఈ మటన్కి ఆనియన్సే మెయిన్ అండి. ఇది మంచి గ్రేవీని కూడా ఇస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా ఉల్లిపాయలేనండి ఈ కర్రీకి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకున్నాము. తర్వాత కొంచెం అటు ఇటుగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి.
ఇలా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం టేస్ట్ కోసం యాడ్ చేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసుకొని మగ్గిన తర్వాత ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మన మటన్ ముక్కల్ని కూడా వేసేసుకొని కొంచెం ఆ ఫ్లేవర్ అంతా కూడా మనకి మటన్కి చాలా బాగా అబ్జర్వ్ అయిపోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఈ అల్లం పేస్ట్ ఏదైతే ఉందో ఈ ముక్కలకి బాగా పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని కొంచెం ఆ ఫ్లేవర్ పట్టేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి, ఒక 2 మినిట్స్. అలాగే ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన టొమాటోస్ ఉన్నాయి కదా, ఆ టొమాటోస్ని ఇలా మధ్యలో కొంచెం స్పేస్ ఇచ్చి టమాటోస్ వేయడం వల్ల తొందరగా కుక్ అవుతాయి. సో అన్నిటికీ కలిపితే అంత బాగా కుక్ అవ్వండి. చూడండి, ఇలా తొందరగా అబ్జర్వ్ అయిపోతుంది. ఇప్పుడు కారం ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నానండి, ఎందుకంటే నీచు కూర కాబట్టి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కర్రీ ఎప్పుడైనా కూడా. ఇప్పుడు 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చక్కగా ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న ధనియాల పౌడర్ ఒక 1 స్పూన్ వేసుకుందాము ఫ్లేవర్ కోసం, మిగతాది లాస్ట్లో వేసుకుందాము. ఇదంతా కూడా అబ్జర్వ్ అయ్యేంత వరకు కలుపుకొని ఇలా చక్కగా ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్నప్పుడు వాటర్ ఉన్నాయి కదా కుక్కర్లో, ఆ వాటర్ కూడా పోసేసుకున్నానండి. పోసేసుకుంటే దానికి అబ్జర్వ్ అయిపోతుంది చక్కగా కర్రీకి. మళ్ళీ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవడం వల్ల చక్కగా కుక్ అవుతుందండి కర్రీ అనేది. గ్రేవీ గ్రేవీగా రావడానికి మనం ఎప్పుడైనా ఏ కర్రీ అయినా ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకుంటేనే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మిగతాదంతా కూడా వేసేయడమేనండి. పుదీనా, కొత్తిమీర వేసేసుకుంటున్నాను. వాటితో పాటు వేసేసుకుంటే చక్కగా కుక్ అయిపోతాయి. కరివేపాకు రమ్మ కూడా వేసేసుకున్నానండి. ఇలా ఒకసారి కలుపుకొని చక్కగా చూడండి, ఇలా గ్రేవీగా రావడానికి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటున్నామండి చక్కగా. ఇప్పుడు మిగతా ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాను. అంతేనండి. చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మటన్ అయినా చికెన్ అయినా చేపలైనా చక్కగా చేసేసుకోవచ్చండి. మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇలా ఫినిష్ అయిపోయిందండి కర్రీ కూడా చాలా చక్కగా. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. Thank you all.